With every child we comfort and
మనము శ్రేష్టమైన కార్యాలను వివేచించాలంటే ముందు మనకి వివేచన కావాలి అని పౌలు చెప్తూ ఉన్నాడు. పౌలు గారికి కొత్త నిబంధనలో వివేచన దేవుడు ఇచ్చాడు. అందుకని ఈయన రైటర్ అయ్యాడు. వివేచన ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా రైటర్ అవుతారు. అంటే వాళ్ళు వివేచన ఉందన్నమాట. అంటే వివేచన లేని వాళ్ళు రైటర్లు కాలేరా అని కాదు.
వివేచన అనేది ఖచ్చితంగా నీ ద్వారా ఎంతోమందికి పాఠాలు నేర్పుతుంది. వివేచన నీలోకి వచ్చినప్పుడు అనేకులు నీ ద్వారా అనేక విషయాలు నేర్చుకుంటారు. అలా నేర్చుకునే నేపథ్యంలో పరిశుద్ధాత్ముడు నీతో బోధించిందే వ్రాయిస్తాడు. అది వివేచన. వ్రాయిస్తాడు. నీ తర్వాత కూడా ఆ వివేచన అనే బుక్ ద్వారాగా మరొక తరం, తరం వెంబడి తరం, వంద తరాలు వచ్చినా ఈ వివేచన అనే జ్ఞానము వాక్యం ముందు చూసారా, ఇది వాళ్ళకు కూడా బోధ నేర్పుతుంది అన్నమాట. ఒక వ్యక్తి ఒక ప్రసంగం చేసి చచ్చిపోయాడు అనుకోండి, అతను దేవుని రాజ్యానికి వెళ్ళిపోతున్నాడు. కానీ అతని ప్రసంగం చచ్చిపోకూడదు. యూట్యూబ్లో ఉన్నాయి కదా, బైబిల్ అలా ఒప్పుకోదు. యూట్యూబ్ వేరు, బుక్స్ వేరు. బుక్స్కి అంతం లేదని ప్రసంగి పన్నెండు పన్నెండు చెప్తుంది. అందుకని బుక్స్ చాలా అవసరం. అన్నీ అంతమైపోతాయి కొన్నాళ్ళకే, కానీ బుక్స్ మాత్రం అంతం అవ్వవు. అంటే బైబిల్ మాత్రం అంతం అవ్వదు. బైబిల్ అంతం చేసేవాళ్ళు వస్తారు అని ఉన్నా మళ్ళీ బైబిల్ పునర్నిర్మాణం చేసుకొని బైబిలే శ్రేష్టమైంది, బైబిలే ఉండాలి అని మరొక ఒప్పందాలు కూడా ఎదురవుతాయి. అంటే బైబిలు తీసేలా అన్నది వచ్చినా తీసివేయబడదు. మళ్ళీ తిరిగి పునర్నిర్ధారణ, పునర్నిర్మాణం బైబిలే గెలుస్తుంది. అన్నీ అంతమవుతాయి, బైబిల్ అంతమవుదు. ఆకాశం భూమి గతించిన నా మాటలు గతించమంటే దాని అర్థం ఏంటంటే బైబిల్ గతించదు అని అర్థం. బైబిలు రాసిన ప్రతులు కాబట్టి నువ్వు కూడా రాయాలి. వివేచనోడు రా రాయగలుగుతాడు. అది దైవజనుకున్న గొప్ప లక్షణం. రెండు, వివేచన ఎవరికైతే ఉంటుందో, ఏ విశ్వాసకైతే ఉంటుందో వాళ్ళు మందిరానికి పది నిమిషాలు, అరగంట లేదా గంట ముందు వస్తారు. అది వివేచన ఉందన్నమాట. నెంబర్ టూ, వాళ్ళు వాక్యాన్ని జాగ్రత్తగా వింటారు. రెండోది ఏకీపిస్తారు. మూడోది హండ్రెడ్ పర్సెంట్ దైవజనుడు చెప్పిన మాటకు ఏకీపిస్తారు. ఇది వివేచన. వివేచనలో ఎలాంటి లోపం లేదు. ఎందుకంటే వివేచన ఆయన నోటి నుండి వచ్చిన, క్రీస్తు నోటి నుండి వస్తుంది. సామెతలు రెండు ఆరో వచనంలో ఉంది. వివేచన కాపలా కాస్తుంది. పదకొండు వచనం వివేచనని అడగమని ఉంది. సామెతలు రెండు మూడులో ఉంది. వివేచనకై మొర్రపెట్టు అని ఉంది. క్రైస్తవులు ఫెయిల్ అయ్యింది ఏంటంటే మొరపెట్టడం లేదు. నాకు వివేచన కావాలి. వివేచనలో ఏముందంటే ప్రేమ ఇమిడి ఉంది. వివేచనలో ఆత్మ ఫలాలు ఉన్నాయి. వివేచనలో అంతకంతకు అభివృద్ధి పొందే అవకాశం ఉంది. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక డాబా కట్టాడు అనుకోండి, దానిపైన పిల్లర్స్ లేపి భీములు వేసి ఉంచుతున్నాడు. ఎందుకంటే అది మరొక అంతస్తు వేస్తే దానిపైన సేవకులు వస్తారు, ఎప్పుడైనా ఉంటారు. అలాంటి ఆలోచనలు ఉంటాయి. అంటే అంతకంతకు వృద్ధి పొందే అవకాశం ఎవరికి ఉంటుంది? వివేచన వాళ్ళకి. వివేచన అనేది మందిరానికి ఒక్కరోజు ఒక్క క్షణం లేటుగా రారు, అది వివేచన అంటే. ఏ రోజైతే నువ్వు దేవుని మందిరం మానేసావో ఆ రోజు నువ్వు వివేచన కోల్పోయావు అనమాట, క్రీస్తుని కోల్పోయావు. తర్వాత వచ్చిన తప్పు అయిపోయిందన్నా ఏం ప్రయోజనం ఉండదు, దానివల్ల ఫలితం ఉండదు. నువ్వు కావాలని మానేసావు అంతే. ఒంట్లో బాగాలేదండి అయితే నువ్వు గుడికి రావాలి. హాస్పిటల్కి వెళ్తా కదా ఒంట్లో బాగోపోతే, మరి గుడికి ఎందుకు రావు? నన్ను తీసుకురావడానికి ఎవరు లేరండి, నువ్వు మొరపెడితే కదా తీసుకురావడానికి. నాకు ఒకరోజు రెండు వేల నాలుగులో యాక్సిడెంట్ అయింది. నలభై రోజులు బెడ్ రెస్ట్లో ఉండాలన్నారు. రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి, రెండు కాళ్ళు రాడ్లు ఎట్టారు. నలభై రోజులు కదలకూడదన్నారు. నేను డాక్టర్ని అడిగాను, నేను కదిలిన నా కాళ్ళు బాగానే ఉంటాయి డాక్టర్ గారు, మీరు చేసిన ట్రీట్మెంట్ సూపర్ అని నేను సాక్ష్యం చెప్పాలంటే వీళ్ళు నన్ను మోసిపోవడానికి వచ్చారు, దయచేసి నన్ను వెళ్ళనివ్వండి అన్నాను. సరే వెళ్ళు బాబు అన్నారు. వచ్చేసాను. నన్ను మోసుకొచ్చేసారు ఇద్దరు చేతుల మీద గుడికి. శని ఆదివారం, మాది శనివారం ఉపవాస ప్రార్థన, ఆదివారం ఆరాధన. శనివారం ఆరాధన చేశాను, వాకింగ్ చెప్పాను. ఆదివారం కూర్చొని ఆరాధన చేశాను, వాకింగ్ చెప్పాను. మధ్య మధ్యన బయట మొక్కుబడి కూటాలు ఉన్నాయి, అవి కూడా చెప్పేశాను. మోసుకెళ్ళిపోయేవారు. నలభై రోజుల్లో ఒక్కరోజు ఒక్క కూటాన్ని మిస్ అవ్వలేదు నేను. నా వయసు అప్పటికి కరెక్ట్గా కరెక్ట్గా ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు ఉండొచ్చు. అంటే నా కాళ్ళు యాక్సిడెంట్ గురయ్యాక కూడా వాక్యం ప్రకటించాను. చాలా ఆశ్చర్యం ఇది. కాళ్ళు పోవడం ఏంటి, వాక్యం చెప్పడం ఏంటి? కాళ్ళు ఇరిగిపోయినా సరే ఎక్కడో కూటం పెట్టారండి, ఒక వంద కిలోమీటర్ల అవతల ఆటో మీద తీసుకుపోయారు నన్ను. అక్కడ వాక్యం చెప్పాను, కూర్చొని చెప్పాను. ఆటో మీద తీసుకెళ్ళారు ఇద్దరు కుర్రాళ్ళు, నాతో స్టూడెంట్స్ ఎప్పుడు ఉండేవారు. వాళ్ళు నన్ను మోయడంలో సహకారం చేశారు. ఆ మోసిన కుర్రోళ్ళ పేరు సవరపు రాజు, పోలీస్ అధికారిగా ఈరోజు జాబ్ సంపాదించుకున్నాడు. బాబీ ఆ బిడ్డ యూనియన్ బ్యాంకులో ఎంప్లాయ్గా జాబ్ చేసుకుంటున్నాడు. వీళ్ళిద్దరూ కూడా లక్షలు తెచ్చుకుంటున్నారు. నన్ను టచ్ చేసిన వాళ్ళు, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అందరూ జాబులు చేసుకుంటున్నారు. అలా చెప్పుకుంటే బోల్డ్ మంది ఉన్నారు. ఎందుకంటే నా మీద ఉన్న అభిషేకం వారిలో పనిచేస్తుంది, వారిని దీవించింది. అభిషేకం అనేది ఉన్న చూసారు, అది మనుషుల అభిషేకం అయితే అంతంతే, కానీ క్రీస్తు అభిషేకం బలంగా ఉంటుంది. నా మీదకి వచ్చిన అభిషేకం క్రీస్తు అభిషేకం. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఏమంటున్నాడంటే ఇప్పుడు మనం చూద్దాం, ఈ వివేచన అనేది చాలా విలువైనది. వివేచన వల్ల నీలో ప్రేమ ఉంటుంది కానీ కోపం ఉండదు. వివేచన ఉన్న వాళ్ళకి కృప ఉంటుంది.
వివేచన ఉన్న వాళ్ళకి దైవ ధ్యానం ఉంటుంది, వివేచన వాళ్ళకి భయభక్తులు ఉంటాయి, వివేచన ఉన్న వాళ్ళకి దేవుని వాక్యము మీద పట్టు ఉంటుంది. దైవజనులు చెప్పిన మాట మీద మనసు పెడతారు, లగ్నం చేసి ఉంచుతారు, ఈ లోకంలో అన్నీ మర్చిపోతారు. వివేచన ఉన్న వాళ్ళకి ద్వేషం ఉండదు, వివేచన వాళ్ళకి కోపం ఉండదు, అబద్ధం ఉండదు, అసూయ ఉండదు, పగబట్టడం ఉండదు, చిరాకు ఉండదు, నిర్లక్ష్యం ఉండదు, ద్వేషం అసలే ఉండదు, సమస్యలు అసలే ఉండవు. వివేచన ఉన్నదనుకోండి, పుష్కలమైన ఆరోగ్యంతో నువ్వు ఉంటావు. వివేచన ఎప్పుడైతే వస్తుందో నీ ఆరోగ్యం ఆటోమేటిక్గా స్థిరపరచబడిపోతుంది. వివేచన నీకు ఇవ్వబడాలంటే మొట్టమొదటిసారిగా మందిరంలో మొదటి అడుగు నీదై ఉండాలి, అంటే ఒక అరగంట ముందు ఉండాలి. నెంబర్ టూ, వివేచన నీకు ఇవ్వబడాలంటే అన్న దానికంటే దశంభాగం రెట్టింపు ఇవ్వాలి. నీకు కలిగిన దాంట్లో దశంభాగం ఇవ్వడం నమ్మకంగా ఉండాలి. నెంబర్ త్రీ, ఏదైనా మొక్కుబడి కూటాలు పెట్టినప్పుడు నువ్వు దేవుడికి ఇచ్చేది వెయ్యికి అంటే పన్నెండు వందలకు పైన ఉండాలి. హైయెస్ట్ పన్నెండు వందలు. నువ్వు పేదవాడవైనా ధనికుడివైనా. ఒకవేళ మీరు ఎంప్లాయీస్ అయితే ఒక ఐదు వేల రెండు వందలు. ఒకవేళ మీరు ఎంప్లాయీస్ కాబట్టి ఒక కూడికి పెట్టినప్పుడు ఖచ్చితంగా దైవజనుడికి మీరు పన్నెండు వేలు కానుక ఇవ్వండి, లేదా ఏడు వేలు ఇవ్వండి. అప్పుడు మీరు వివేచన ఉందన్నమాట. అప్పుడు ఆ వివేచన మీకు అనుగ్రహించబడుతుంది. వివేచన ఎవరికి అనుగ్రహించబడుతుంది అంటే కూటం పెట్టి ఒక వంద రెండు వందలు ఇచ్చారు, వాళ్ళకి వివేచన లేదనమాట. వాళ్ళకి వివేచన రాదు కూడా. వాళ్ళు రెండో రాకడలో ఎత్తబడలేరు కూడా. రెండో రాకడలో ఎత్తబడాలంటే నీ కానుక ఏడు వేలు ఉండాలి, లేదా పన్నెండు వేలు ఉండాలి. దైవజనుడు చెప్పింది వినగలుగుతున్నావు, దాని ప్రకారం నువ్వు చేస్తున్నావంటే ఖచ్చితంగా నీకు వివేచన ఉందన్నమాట. వివేచన ఎవరికి లేదో వింటారు కానీ చేయరు, అని వాళ్ళకి వివేచన లేదనమాట. రండి, వివేచన గురించి ఈరోజు వన్ పాయింట్. మొట్టమొదట ఫిలిప్పీ తొమ్మిదవ వచనం, మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు. వన్ పాయింట్, మీ ప్రేమ తెలివితోను. చూసారా, వివేచనలో ఉన్న వన్ పాయింట్లో దేవుడిచ్చింది ఏంటి? ప్రేమ. త్రీ, తెలివితో. అంటే ప్రేమలో తెలివి. అంటే తెలివి అంటే ఏంటి? ఏ సందర్భంలో ఏది చేయాలో అది చేయగలగడం తెలివి. ఇప్పుడు ఉదయకాలం మనం బ్రేక్ఫాస్ట్ చేస్తాం, బిర్యానీ తినం కదా. బిర్యానీ తింటే తెలివి ఎలాగవుతుంది? చాలామంది ఏం చేస్తారంటే తప్పించుకోవడానికి బేగా లెగరు. బైబిల్ గ్రంథం చెప్తుంది, ఒక స్త్రీ అంటే చీకటితోనే తన ఇంటి వరకు అన్నము సిద్ధపరుస్తుందంట. అంటే అది తెలివి అనమాట, వివేచన అంటారు దాన్ని. తెలివి లేక వివేచన అంటారు. చాలామంది స్త్రీలు గృహాల్లో వెలుగు వచ్చాక లెగుతారు. అంటే ఆరు గంటలు లెగుతారు, మోకరింతారు, తొమ్మిది గంటలకు ఆమెను అంటారు. ఈలోగా భర్త ఉద్యోగానికి వెళ్ళిపోతారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. అది తెలివి కాదు, అంటే వివేచన లేదు, బుద్ధి లేని స్త్రీ అనమాట ఆ మనిషి. చాలామంది బుద్ధి లేని స్త్రీలు ఏమంటారంటే, నేను ప్రార్థన చేసుకుంటానండి అంటారు. నీ ప్రార్థన దేవుడు వినడం.
నువ్వు ప్రార్థన చేసుకోవాల్సింది, విజ్ఞాపన చేయవలసింది తెల్లవారుజామున మూడు గంటలు లేచి నాలుగు గంటలు ముగించాలి. వా వంట టిఫిన్ అన్నీ తయారు చేసి ఆరు గంటలకి నీ పిల్లలకి నీ భర్తకి చూసుకోవాలి. అలా చూడలేని ఏ స్త్రీ అయినా సరే మూర్ఖురాలన్నమాట. వివేచన అనేది క్రీస్తు నోటి నుంచి వస్తుంది. ఓకే, ఇప్పుడు ప్రేమ అనేది, వివేచన అనేది వన్, రెండు ప్రేమ, త్రీ తెలివితోను, ఫోర్ సకల విధములైన అనుభవ జ్ఞానముతోను. చూసారా, ఫోర్ సకల విధములైన అనుభవ జ్ఞానంతోను కూడినదై. ఫైవ్ అంతకంతకు అభివృద్ధి పొందవలననియు. అంతకంతకు అభివృద్ధి పొందవాలి అంటే వివేచన ఎప్పుడైతే ఉందో నువ్వు అంతకంతకు ఆత్మలో వర్ధిల్లుతావు, శారీరకంగా కూడా నువ్వు వృద్ధి చెందుతావు. ఒక అంతస్తు వేసావా, రెండు మూడు నాలుగు అంతస్తులు కూడా వేస్తావు, ఆ పక్కన సైడ్ కూడా కొంటావు. వివేచన ఉంది. వివేచన ఉన్న వాళ్ళు ఎవరంటే నువ్వు మందిరంలో తొలి అడుగు నువ్వు అడుగు పెట్టినప్పుడు ఇంకొకరు అడుగు ఎట్టు ఉండకూడదు. నువ్వే నీ అడుగే, నీ కుటుంబం అడుగే ముందు ఉండాలి చర్చిలో. అవసరమైతే నీ బిడ్డలను మందిరం తీసుకెళ్ళిపో. నీ పిల్లలు నువ్వు అడుగు పెడితే అద్దెంట్లో ఉంటున్నావు కదా, నీకు సొంత ఇల్లు ఇస్తాడు. అంటే నువ్వు ముందు రావడం వల్ల అద్దెంట్లో ఉన్నావు. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నువ్వు సొంత ఇల్లు కట్టుకోవడానికి దేవుడు కృపిస్తాడు. ఎందుకని? అందరికంటే ముందు వచ్చా, అందరికంటే ముందు కానుక ఇచ్చా, నమ్మకంగా దశమభాగం ఇచ్చా. ఈ మూడు ఉండాల. అందరికంటే ముందు వచ్చి మందిరాన్ని బాగు చేసావు, పరిచయం చేసావు. అందరికంటే ముందు గుళ్ళోకి వచ్చిన వాళ్ళకి, పరిచయం చేసే వాళ్ళకి, కానుక కరెక్ట్గా ఇచ్చే వాళ్ళకి, దశమభాగం కరెక్ట్ ఇచ్చే వాళ్ళకి అద్దింట్లో ఉండేవాడు దేవుడు. సొంత ఇంట్లో ఉంటాడు, సొంత ఇంట్లో ఉంటారు వాళ్ళు, ఆత్మలో వర్ధిల్లుతారు. అంతకంతకు అభివృద్ధి పొందవలననియు. ఐదో మాట, ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలము నీతి ఫలములతో నిండుకొనిన వారే. ఆరో మాట, ఆరో పాయింట్, నీతి ఫలములతో నిండుకొనిన వారే. అంటే అనేకులు సువార్త ద్వారాగా క్రీస్తులకు నడిపిస్తాం. నీ మాదిరి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారే క్రీస్తు దినమునకు. ఏడో మాట, నిష్కపటులను నిర్దోషులను. నిష్కపటులు ఏడో మాట, నిర్దోషులు ఎనిమిదో మాట కావాలని ప్రార్థిస్తున్నాను. చూసారా, మొట్టమొదట వివేచన ఎన్ని పాయింట్లు తీసుకొచ్చింది? ఎనిమిదో పాయింట్. మరి నీకు తీర్పు లేకుండా ఉండాలంటే బైబిల్ గ్రంథం అంతా ఇదే చెప్తుంది కదా. కీర్తన నూట ఒకటి ఆరులో కూడా ఇదే ఉంది, నిర్దోషులను ప్రతి దినము ఆయన పరిశీలించుచున్నాడు. నిర్దోషులు కావాలంటే దేవుడికి, యథార్థవంతులు కావాలంటే యథార్థవంతులు నిర్దోషులు ఎక్కడున్నారని ప్రతి దినము ఆయన ఎదురు చూస్తున్నాడంట. అంటే వివేకం కావాలని ఎవరు అడుగుతారని చూస్తున్నాడంట, వివేకంగా ఎవరు ప్రవర్తిస్తారని అనుదినము చూస్తున్నాడంట, వివేచన దీన మనసు ఎక్కడుందని దేవుడు చూస్తున్నాడంట. అందుకనే యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పదిహేను వచనంలో స్పష్టంగా రాస్తుంది, వివేకం గలవారు యొద్ద, దీన మనసు గలవారు యొద్ద, వివేచన గలవారు యొద్ద నేను నివసిస్తున్నాను అన్నాడు. ఆయన నివసించాలంటే నీ దగ్గర ఏమి ఉండాలి? దీన మనసు, తగ్గింపు మనసు. నీ వస్త్రాలు కూడా తగ్గింపు కలిగి ఉండాలి. మీరు బయట చూస్తే నేను దీనంగా ఉంటాను. ఇక్కడ ఈ వాక్యం ఎలా చెప్తున్నాను కాబట్టి ఏదో కోట్లు వేసాను అంతే. ఇది అయిపోయాక నేను తెల్ల బట్టలు వేసుకొని సింపుల్గా ఉంటాను. కాబట్టి ప్రియులారా, చాలామంది మమ్మల్ని పిలుస్తారు కానీ కనీసం వన్ సైడ్ ఛార్జీలు కూడా సరిగ్గా ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళకి వివేచన లేదు. అది వివేచన లేదు. అయ్యో వాళ్ళు అంత దూరం నుంచి వచ్చారే, అంత కష్టపడి వచ్చారే, మమ్మల్ని చూశాక ఇంక మళ్ళీ పోనేస్తారు, ఇంకా చూసాం కదా, ఆయన ప్రార్థన చేసాడు కదా, ఇంకా ఆయనతో పని అయిపోయింది కదా అని ఏం చేస్తారు, మా ఫోన్ నెంబరు డిలీట్ చేసేస్తారు అందులోంచి. కానీ వాళ్ళ నెంబర్లు మాత్రం మా దగ్గర ఉంటాయి. వాళ్ళ కోసం ఎప్పుడు మొర పెడతానే ఉంటాం. మరి మా మొర దేవుడికి చేసేటప్పుడు దేవుడు అంటాడు, నీ ఫోన్ నెంబర్ వాళ్ళ సెల్లో డిలీట్ చేశారు, ఇంకెందుకు మొర పెడతావు? వాళ్ళు నీ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఇంకెందుకు ఫోన్ చేస్తావు, వాళ్ళకి ఎందుకు ప్రార్థన చేస్తావు? యిర్మీయా పద్నాలుగు అధ్యాయంలో ఉంది ఈ మాట. వాళ్ళ కోసం మొరపెట్టుకు నేను విన్ను. చూసారా, ఎంత కష్టపడి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసి ప్రార్థన చేస్తే అంతే అండి, వాళ్ళు చాలా చీప్గా చూస్తారు. ఎందుకంటే నేను వెళ్ళింది ఎలాగెళ్ళాను, దీనంగా వెళ్ళాను. ఓ తెల్లని షర్టు అండి, ఓ మాసిపోయిన ప్యాంటుతో వెళ్ళాను. ఎంత భయంకరమండి ప్రజలు. దీనులకి చోటు లేదు మనిషి హృదయాల్లో. దీనుడైన క్రీస్తుకే చోటు ఇవ్వలేదు. నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, మనిషి కుమారుడు తల వాల్చుకుంటకు జానుడి స్థలం ఇవ్వలేదంటే భూలోకం. దీనంగా ఉన్న సేవకుడిని పట్టించుకోరు. కోట్లు సూట్లు కారు మీద వెళ్ళి నాలుగు మాటలు చెప్తే అబ్బా చప్పట్లు కొడతారు. ఎంత ఎంత అమానుష్యం, ఎంత అవమానం. ప్రియులారా గమనించాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓ సహోదరి సహోదరులారా, నలభై ఏడు సంవత్సరాలు సేవ చేశాను నేను. ఏసన్న గారు మహామహా ఘనులు ఉండేవారు మా కాలంలో. వాళ్ళతో నేను సేవ చేశాను. వాళ్ళు పెద్దవాళ్ళుగా సేవలోకి వచ్చారు, నేను చిన్నపిల్లడిగా వచ్చాను అంతే. పురుషోత్తం చౌదరి గారు, శిఖామణి గారు, మాసిలమణి గారు, ఆర్ఆర్కే మూర్తి గారు, ఏసన్న గారు, పాలి యంగచ వాళ్ళ కాలంలో వాళ్ళు సేవ చేసినప్పుడు నేను బాలుడి గుండి సేవ చేశానయ్యా, అందుకే ఇంకా బతుకున్నాను. మరి వాళ్ళ కాలం నుంచి ఇప్పుడు దాకా సేవ చేసి మరి నేను ఏం సంపాదించానని మీరు అడగాలి కదా. కనీసం నాకు బైక్ కూడా లేదు. నాకు కలిగింది కొంచెమైనా పంచి పెడుతూ ఉంటాను, అందుకని నా దగ్గర ఏముండదు. అందరూ దాచుకుని వాళ్ళు డినామినేషన్ పెద్ద చేసుకున్నారు, నేను దాచుకోలేదు, ఎప్పటికప్పుడు పంచి పెడతాను.
సహోదరులారా, ఇది వాస్తవం. వివేచన అంటే ఏమిటి మీకు చెబుతున్నాను. ఇక్కడ నిర్దోషులను కావాలని ప్రార్థిస్తున్నాను. నిష్కపటం, నువ్వు యథార్థంగా ఉండాలి, ఉన్నది ఉన్నట్టే మాట్లాడాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం, కాలం సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పం చెప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు. చూసారా, సంపూర్ణమైన అంటే సంపూర్ణ జ్ఞానం ఎక్కడుందంటే వివేచనలోనే ఉంది. ఇక్కడ పౌలు చెప్తున్నాడు సంపూర్ణ జ్ఞాన వివేచన అన్నాడు. అది ఎలాగుంది? రాశాడు కాబట్టి, రైటర్ అయ్యాడు కాబట్టి పౌలు గారు సంపూర్ణ వివేచన జ్ఞానం ఉన్నవాడు రైటర్ అవుతాడు, తప్పకుండా రాస్తాడు. సంపూర్ణ జ్ఞానం వివేచన లేదు, వాడికి వన్ పర్సెంట్ ఉంది, హండ్రెడ్ ఉంది అనుకుంటాడు అనుకుంటాడు అంతే, అనుకుంటాడు అంతే. ఆ సేవలో ముందుకు రాణించలేడు. అతనికి బుక్స్ ఉండవు, అతను సాక్షి రాయడు. అంటే సంపూర్ణంగా లేదు అతని దగ్గర జ్ఞానం, వివేచన లేదనమాట. బుక్స్ రాసే వాళ్ళకి ఉంటుందా? ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, ఉంటుంది. అందుకని బుక్స్ రాస్తారు. కాబట్టి సంపూర్ణమైన అన్నాడు. తొమ్మిది, జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను, పదో మాట, మన ఎడల విస్తరింప చేశాను. మన ఎడల విస్తరింప చేశాను. చూసారా? అంటే వివేచన అనేది నువ్వు విస్తరించడానికి ఆత్మ ఫలాలకి అనేక ఆత్మలు క్రీస్తు సంపాదించడానికి ఉపయోగపడుతుంది. ఒకటి, నువ్వు అంతకంతకు వర్ధిల్లుతావు, ఆత్మలో వర్ధిల్లుతావు, శారీరకంగా వర్ధిల్లుతావు, నీ చేతులు అనేకులకి ఇస్తాయి. ఎందుకంటే నువ్వు అందరికంటే ముందు గుడికొచ్చావు, దశమ భాగంలో నమ్మకంగా ఉన్నావు, కానుకలు కరెక్ట్గా ఇస్తున్నావు, దైవజనులు చెప్పిన మాటను వింటున్నావు. కాబట్టి దేవుడు నీకేమి ఇచ్చాడంటే కృపిస్తాడు, విస్తరించే అవకాశం ఇస్తాడు. దీన్ని ఏమన్నాడు? జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింప చే విస్తరింప అంటే నీలో ఆత్మజ్ఞానానికి కొదువు ఉండదు, ప్రేమకు కొదువు ఉండదు, ఇవ్వడంలో కొదువు ఉండదు. నువ్వు సేవకుడు అయినా లేక విశ్వాసమైనా నువ్వు పొందుకోవడానికి సిద్ధపడాలి, ఇష్టపడాలి, ఆలోచించాలి. నెంబర్ త్రీ, సామెతలు రెండు ఆరులో తెలివి వివేచన ఆయన నోటి నుండి వచ్చును. ఓకేనా? ఇది పదవ మాట. పదకొండవ మాట ఏడవ వచనంలో ఉంది, ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును. పదకొండవ మాటలో ఏడవ వచనం, సామెతలు రెండు ఏడులో ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును. నువ్వు యథార్థంగా ఉండాలి, నీ మాట ఖచ్చితంగా ఉండాలి.
నువ్వు దేవుని సన్నిధిలో నమ్మకం ఉంటే అప్పుడు నువ్వు ఇంట్లో కూడా నమ్మకంగా ఉంటావు. చాలామంది ఇంట్లో నమ్మకంగా ఉండరు, డబ్బులు కరెక్ట్గా ఇవ్వరు. పిల్లలు ఉన్నారే, కాలేజీకి వెళ్ళే పిల్లలు నాన్న దగ్గర డబ్బులు దొబ్బేస్తుంటారు, అమ్మ దగ్గర డబ్బులు దొబ్బేస్తుంటారు, చెప్పరు. అంటే వీళ్ళకి దేవుడు పరీక్షల్లో కూడా ఫెయిల్ అయిపోతుంటారు. పరీక్షలు ఎందుకు ఫెయిల్ అయిపోతుంటారంటే వీళ్ళు ఇంట్లో పని చేయరు. చదువుకున్న పిల్లలు, అమ్మ నా కూతురు లాంటి వాళ్ళు మీరు, మీరేం చేయాలి? అమ్మకు సాయం చేయాలి, నాన్నకు సాయం చేయాలి, ఇంట్లో వంటకు సాయం చేయాలి, గిన్నెలు తోమాలి, కల్లాపు వేయాలి, బట్టలు ఉతకాలి. ఇందులో నమ్మకంగా ఉన్నావు అనుకో, గుడిలో కూడా నువ్వు నమ్మకం ఉండాలి. అంటే అందరికంటే ముందు వస్తావు. నువ్వు ఇంట్లోనే అన్నీ నేర్చుకోవాలి. అమ్మకి నమ్మకం ఉండాలి, నాన్నకి నమ్మకం ఉన్నప్పుడు క్రీస్తుకు నమ్మకంగా ఉంటావు కాబట్టి అప్పుడు సంఘంలో కూడా నమ్మకంగా ఉంటావు. సంఘంలో కూడా పరిచర్య అన్నింటిలో నువ్వు ముందుంటావు. ఇది వివేచన. ఇది పదకొండవ మాట. ఆయన యథార్థవంతులు వర్ధిల్ల చేయను, పదకొండవ మాట. ఓకే, బుద్ధి నిన్ను కాపాడు, వివేచన నీకు కావలి కాయను, పదకొండవ వచనం. ఇది ఎన్నో మాట? పన్నెండవ మాట. బుద్ధి నిన్ను కాపాడు, వివేచన నీకు కావలి కాయను, సామెతలు రెండు పదకొండు. పన్నెండవ మాట ఆది కాండం నలభై ఒకటి ముప్పై తొమ్మిది. నీ వలె వివేక జ్ఞానములు గల వారెవరో లేరు, నీలాంటి బుద్ధి వివేకం గలవారు ఎవ్వరూ లేరు అని బైబిల్ చెప్తుంది. ఎవరి గురించి? యోసేపు గురించి. ఆది కాండం నలభై ఒకటి ముప్పై తొమ్మిదిలో ఉంది. నీ వలె అంటే మొట్టమొదట వివేచన అనేది ఎవరికి ఇవ్వబడింది అంటే యోబుకి ఇవ్వబడింది. అంటే యోసేపుకు ముందే యోబు ఉన్నాడు. యోబు అబ్రహాం కాలంలో ఉన్నాడు. అబ్రహాం మనవడు యోసేపు అంటే తర్వాత రాయబడింది కాబట్టి యోబుకి ముందు ఆ యోబు గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ వచనం, మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానము జ్ఞానమనియు దుష్టత్వం విడిచుటయే వివేచననియు ఆయన నరులకు సెలవిచ్చెను. దుష్టత్వం దుష్టత్వం విడిచుటయే వివేచన. అంటే దుష్టత్వం అంటే నిర్లక్ష్యం. అమ్మ మాట వినరు, దైవజనుడి మాట వినరు, వాక్యం వినరు, ఇది దుష్టత్వం. ఇదే పాపం. అత్వాన్ని సెలతో ఉండరు, అదే పాపం. సెలతో ఉండడమే పాపం, సెల చూడటమే పాపం, రాత్రులు చూడటమే పాపం. సెల పట్టుకుని ఎలా ఉండిపోయారు అంటే ఇది దుష్టత్వం. ఏం చేశారు అర్థమైందా? సిలువ వేసావు. నువ్వు సెల చూస్తూ యేసును మళ్ళీ సిలువ వేసావు. రోమన్లు సిలువ వేశారంటే ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఇంకొకసారి సిలువ నువ్వు వేస్తున్నావు. నీ జీవితంలో నెమ్మది ఉండదు, నిద్ర పట్టదు, పీడకళ్ళు వస్తుంటాయి, దెయ్యపు కళ్ళు వస్తుంటాయి. ఇంట్లో పని చేయవు, గుడికి త్వరగా వెళ్ళవు. చూసారా నువ్వు ఎక్కడ తప్పుపోయావు? ఇంట్లో తప్పుపోయావు. అమ్మని కోపంగా అమ్మతో మాట్లాడుతున్నావా?
డబ్బులు దొబ్బేస్తున్నావా? జాగ్రత్త, దేవుడు ఉన్నాడు, చూస్తున్నాడు, జాగ్రత్త. నీ తప్పు ఒప్పుకో, నీ మనసు మార్చుకో. అమ్మకు నమ్మకం ఉండు, నాన్నకు నమ్మకం ఉండు. ఇక్కడ నమ్మకం ఉంటే యేసు మెచ్చుకుంటాడు. నువ్వు గుడిలో కూడా నమ్మకంగా ఉంటావు. నువ్వు ఇంట్లో నమ్మకంగా లేవు, అందుకే గుడికి లేటుగా వస్తావు. అందుకే నీ ప్రార్థన జవాబు ఇవ్వడు. నీకు ఉద్యోగం కావాలన్నావు, మంచి భర్త భాగస్వామి కావాలనుకున్నావు, పరీక్షల్లో పాస్ అవ్వాలనుకున్నావు, నమ్మకంగా ఉండు. ఇంట్లో నమ్మకంగా ఉండు, కోప్పడకో, కోప్పడతావే, జాగ్రత్త. దైవజనుడి మీద చిరాకు కాదు, లేని పని మాటలు చెప్తావు ఎందుకో, పాస్టర్ గారు ఇలాగా అలాగని అలా చెప్పకూడదు. అది దుష్టత్వం. దుష్టత్వం నీలో ఉన్నంత వరకు నువ్వు వర్ధిల్లవు. ఇక్కడ ఏమన్నాడు? యోబు గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది, మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమని. భయభక్తులంటే గుడికి పది నిమిషాల ముందు వెళ్ళిపో, ప్రార్థన చేసుకో, శుభ్రం చేయి, కుర్చీలే సాపులే, చేయగలిగినంత చేయి. దేవుడికి ఇవ్వాల్సింది కూడా ఈ. నా దగ్గర డబ్బులు లేవండి, అప్పు చేశాను ఈ, ఒంట్లో పోకపోతే అప్పు చేస్తావు కదా, కూటమి పెడితే పన్నెండు వందలు వాళ్ళది వాళ్ళదే, నీది నీవు నువ్వు ఇయ్యి. మీ పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేశారు అనుకో, మీ పాస్టర్ గారు పన్నెండు వందలు ఎక్కడ తెమ్మంటారండి, ఇయ్యి, నీకు పన్నెండు వేలు ఇస్తాడు, పన్నెండు వందలు ఇయ్యి. అది ఆశీర్వాదం. అసలు లేవండి ఏడు వందలు ఇయ్యి, అస్సలు లేవండి తర్వాత ఇయ్యి, అసలు నేను తర్వాత ఇస్తానని అనుకో. చర్చిలోకి ఆదివారం వెళ్ళినప్పుడు ఇచ్చేయి. నీకు ప్రార్థన చేసి వెళ్ళారు కదా, పన్నెండు వందలు ఇయ్యి. దేవుడు నిన్ను అత్యున్నతమైన సింహాసనం దగ్గర కూర్చొని పెట్టుకుంటాడు ఆయన. ఇక్కడ ఏమన్నాడు? వివే దుష్టత్వం విడిచుటయే వివేకం అని ఆయన నరులకు సెలవిచ్చాను. ప్రియులారా, ఈ వివేచన పాత నిబంధనలో యోబుకి ఇచ్చాడు, తర్వాత ఎవరికి ఇచ్చాడు? యోసేపుకి ఇచ్చాడు. తర్వాత ఎవరికి ఇచ్చాడు? ఇదే వివేచన దానియేలుకి ఇచ్చాడు. ఇదే వివేచన ఎవరికి వచ్చింది? పౌలు గారికి వచ్చింది. అందుకని ఆయన రైటర్ అయ్యాడు. ప్రియులారా, ఈ వాక్యము రెండో రాకడ కొరకు నిన్ను సిద్ధపరుస్తుంది. వివేచన ఉన్న వాళ్ళు ప్రేమ కలిగి ఉంటారు, దీన మనసు కలిగి ఉంటారు. అందుకనే చివరగా నేను యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేను వచనం, వినయం గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను. వినయము, వివేచనన్నా వినయమన్నా ఒకటే. కాబట్టి అది ఆయన నోటి నుండి వస్తుంది. పదకొండో వచనంలో ఏం రాస్తుంది? సామెతలు రెండు పదకొండులో వివేచన కావలి కాయును. అంటే నువ్వు వెళ్ళేటప్పుడు తోడుకుంటాడు ఆయన హస్తం, వచ్చినప్పుడు తోడుకుంటుంది. నీకు కావాల్సిన సమకూర్చి దేవుడు ఇస్తాడు. నువ్వు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎన్నైతే కొనుక్కుంటావో తక్కువ రేట్లు నీకు ఇప్పిస్తాడు, తక్కువ రేట్లో అన్నీ కొనేసుకుంటావు.
తక్కువ డబ్బులతో వెళ్తావు, ఎక్కువ సరుకులు తెచ్చుకుంటావు. బట్టలు కొనుక్కున్నా, మార్కెట్కి వెళ్ళినా, చేపలు కొన్నా, మాంసం కొన్నా, వెజిటేబుల్ కొన్నా, ఏం కొన్నా తక్కువ డబ్బులతోనే. నువ్వు వెళ్ళేటప్పుడు దేవుడు తోడుకు వస్తాడు, వచ్చేటప్పుడు తోడుకు వస్తావు. చీకట్లో వచ్చినా నువ్వు భయపడవు, ఎందుకంటే వివేచన నిన్ను కావలి కాస్తుంది. సామెతలు రెండు పదకొండు. ఈ వాక్యం విన్న నీ జీవితంలో దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ఈరోజు నాకు వివేకం కావాలని అడుగుతావా? సామెతలు రెండు మూడు, వివేచనకై మొరపెట్టిన ఎడల అన్నాడు. నువ్వు మొరపెట్టి అడిగితే దేవుడు ఇస్తాడు. ప్రేమతో నింపుకుంటావు, అభివృద్ధి పొందుతావు, రెండో రాకడికి ఎత్తబడతావు. ఎత్తబడ్డమే కాదు, నీతో ఉన్న వారిని, నీ ఫ్రెండ్స్ని కూడా సిద్ధపరచుకుంటావు. అలాంటి కృప దేవుడు నీకు అనుగ్రహించిన గాక. ప్రార్థన. పరిశుద్ధ, ఈ వాక్యం ఉన్న బిడ్డలను నీ రెండో రాకడ కొరకు సిద్ధపరచండి. వివేచనతో నింపండి, ప్రేమతో నింపండి, మహిమ ఘనత పొందండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
కుమ్మరి చేతిలో మంటివలే, తల్లి ఒడిలో పసి బిడ్డవలే, అయ్యా నీ కృపతో నన్ను మార్చు. యేసయ్యా నీ పోలికగా నన్ను తీర్చు.